అందరికీ నమస్కారం అండి. ఏపీలో ఎమ్మెల్సీ ఎన్నికల హడావిడి మొదలయ్యింది. 2 స్థానాలు ఖాళీ కావడంతో అందులో ఒకరు సీనియర్ నేత సి రామచంద్రయ్య వైసీపీ నుంచి టీడీపీలోకి మారారు. ఇక ఇక్బాల్ ఆయన ఆల్రెడీ రాజీనామా చేసేసారు. కనుక ఈ 2 స్థానాలు ఖాళీ అయ్యాయి. వీటికి ఎన్నికలు జరిపించవలసిన నేపథ్యంలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్యేల బలం ఆల్రెడీ కూటమికి భారీగా ఉన్న నేపథ్యంలో ఈ 2 సీట్లు ఎలాగో కూటమికే దక్కుతాయి. వైసీపీ పోటీలో నిలబెట్టినా కూడా ప్రయోజనం లేదు. అయితే చంద్రబాబు గారు ఎన్నికల సమయంలో పిఠాపురంకు సంబంధించి వర్మ పోటీకి దిగకుండా పవన్ కళ్యాణ్కి సీట్ ఇచ్చిన నేపథ్యంలో కూటమిలో భాగంగా సీటు త్యాగం చేయవలసి వచ్చినప్పుడు వర్మ ఒక ప్రకటన చేశారు. అప్పుడు ఇండిపెండెంట్గా పోటీ చేసి ఈ సీటు గెలిచి చంద్రబాబు గారికి బహుమతిగా ఇస్తానని, ఖచ్చితంగా ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఖచ్చితంగా గెలుస్తాడు. ఈరోజు పవన్ కళ్యాణ్ ఈరోజు అసెంబ్లీలో ఉండేవాడు కాదు, ఖచ్చితంగా వర్మ గెలిచి ఉండేవారు. అయితే ఆ రోజు చంద్రబాబు వర్మకి ఇచ్చినటువంటి మాట ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినప్పుడు వర్మకు ఎమ్మెల్సీ సీట్ ఇస్తాను అని, అయితే ఆ మాట చంద్రబాబు నిలబెట్టుకున్నా నిలబెట్టుకోకపోయినా అదే వేరే విషయం. కానీ పవన్ కళ్యాణ్ దాన్ని సీరియస్గా తీసుకోవాలి. ఎందుకనంటే ఆయన కోసం వర్మ సీటు త్యాగం చేశారు, గెలుపు కోసం పనిచేశారు, వర్మ తాలూకు మనుషులు కూడా పనిచేశారు. పిఠాపురంలో వర్మ చేసిన పని కారణంగానే ఈరోజు పవన్ గెలిచారు. అలాంటి వర్మను పక్కన పెట్టి ఈరోజు వైసీపీ నుంచి పార్టీ మారినటువంటి సి రామచంద్రయ్య గారికి, అలాగే జనసేన పార్టీ నేత ప్రసాద్కి వీళ్ళకి టిక్కెట్లు ఇవ్వడం, ప్రసాద్ అన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ రాజకీయ వ్యవహారాలు చూసేటటువంటి రాజకీయ కార్యదర్శి, సీట్ ఇవ్వడం, ఆయనకి ప్రసాద్ గారికి సీట్ ఇప్పించడం, అలాగే రామచంద్రయ్య కూడా పవన్ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తే. సో ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులకు ఇద్దరికీ సీట్లు ఇవ్వడము, సి రామచంద్రయ్య కూడా పవన్ ద్వారా చంద్రబాబు ఒత్తిడిని తెచ్చాడా అనేటటువంటి వార్తలు టీడీపీ నాయకులలో చక్కర్లు కొడుతున్నాయి. మరి వర్మని ఏ విధంగా చంద్రబాబు గారు బుజ్జగిస్తారో చూడాలి. ఆల్రెడీ వ్యతిరేకంగా ఉన్న వ్యక్తికి ఎమ్మెల్సీ ఇస్తామని తీసుకొచ్చారు. మరి ఇప్పుడు ఆ ఎమ్మెల్సీ ఇవ్వకుండా మాట తప్పిన నేపథ్యంలో వర్మ పరిస్థితి ఏంటి? వర్మకు ఎందుకు హ్యాండ్ ఇచ్చారు? పవన్ కళ్యాణ్ ప్రేరేపితం అని టీడీపీ నాయకులలో చర్చ నడుస్తున్నట్లు తెలుస్తుంది. మరి ఎందుకు ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది చంద్రబాబు గారే చెప్పాలి, ఆయనకే తెలియాలి. ఇక వర్మ గారి పరిస్థితి చంద్రబాబు గారు ఏం చేస్తారన్నది తెలియరావాలి.